విషయంలో ఈ ప్రభావతి ఏకంగా ఎంత పెద్ద పని చేసిందో. రవి శృతిలు రాగానే శృతి మీద ఎక్కడ లేని ప్రేమను కురిపించేస్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి ఎప్పటికప్పుడు ఆ ప్రేమని తీసి కిందేసి తొక్కేసినట్టు చేస్తూ ఉంటుందన్నమాట. అయితే బాలు మీనాల గదిని రెడీ చేసి కార్యం జరిపించడం కోసం శృతికి రవికి బాలు మీనాలను బయట పడుకోమన్నట్టు చెప్తుందనమాట. మీనాకి చెప్పడంతో మీనా ఏమో గదిని చక్కగా అలంకరించేస్తుంటుంది. బాలు వచ్చి చూసి, ఏంటిది నా గదులు ఇదెంత ఏంటి అసలు తీసేయండి ఇవన్నీ, వాడు ఉన్నాడు కదా లక్షలు మింగిన వాడు, వాడి గదిలో పెట్టుకోవచ్చు కదా, మన గదిలో ఏంటి, మనం ఇద్దరం తిరగడానికే ఇక్కడ ప్లేస్ లేదు అన్నట్టు మాట్లాడతాడనమాట. ఆ గది శృతికి నచ్చలేదంటండి అని అయితే చెప్తే, నచ్చినా నచ్చకపోయినా మా అమ్మ కావాలని ఇలా చేస్తుంది అన్నట్టు చెప్తాడు. ఉదయం అంతా కష్టపడి పని చేసుకొచ్చింది నాకు కనీసం పడుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా ఇలా చేస్తే ఎలా ఉండాలని, అదేంటి హాల్లో పడుకోవచ్చు కదా, నీకు ఎంత కావాలంటే అంత దొల్లొచ్చు కదా అన్నట్టు మాట్లాడుతుందనమాట. ఇదంతా నాకు తెలీదు, నా గది నాకే కావాలన్నట్టు బాలు మొండికేస్తాడు. ప్రభావతి దిమ్మ తిరిగి షాక్ అయిపోతుందనమాట. ఏ గది ఇచ్చుకుంటావో ఇచ్చుకో, లేకుంటే కార్యం ఆపుకుంటావో కార్యం జరిపించకుండా చేసుకుంటావో నాకు సంబంధం లేదు, నా గది అయితే ఇవ్వడానికి వీల్లేదు, ఆ గదిలో జరగడానికి వీల్లేదు అన్నట్టు.